నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయ హో. నీ వెంట నిత్యం నడిచే సైన్యమవుతా.
ఉరవకొండ నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరి ఆప్యాయత, మీరందరూ చూపుతున్నటువంటి అభిమానం చూస్తుంటే ఈ ఉరవకొండలోనే కాదు ప్రతి ఒక్క గుండెల్లో దడబుడుతుందని చెప్పి చెప్తున్నాను. మొన్ననే రమణేపల్లి గ్రామంలో నేను చెప్పిన ఈ ఎన్నికలు ఈ ఎన్నికలు ఈ ఉరవకొండ నియోజకవర్గంలో పయ్యావుల కేశవ్కి ఆఖరి ఎన్నికలు అని చెప్తున్నా. ఈ ఉరవకొండ గడ్డ మీద ప్రణయ్ రెడ్డి ఉన్నంత వరకు పయ్యావుల కేశవ్ అనే వాడిని అసెంబ్లీ మెట్టు కూడా దొక్కుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈరోజు విశ్వేశ్వరరెడ్డి గారు మీ అందరి కోసం ఐదేళ్ల పాటు ఓడిపోయినా సరే మీ అందరి కోసం పనిచేసినాడు. ప్రతి ఒక్క గ్రామంలో విశ్వేశ్వరరెడ్డి గారు గడప గడపన తిరిగినటువంటి ఏకైక వ్యక్తి. ఒకవైపేమో మంచి చేసే విశ్వేశ్వరరెడ్డి ఒకవైపు ఉన్నాడు, ఇంకోవైపేమో మన ఉరవకొండ మకం కూడా చూడని పయ్యావుల కేశవ్ ఒకవైపు ఉన్నాడు అని చెప్తున్నాను నేను. ఈసారి విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించుకుంటే ఈ నియోజకవర్గంలో వచ్చే ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా నీళ్ల సమస్య లేకోకుండా చేసి తీరుతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఎన్నో రోడ్లు వేసినాం, ఎన్నో పథకాలు ఇచ్చినాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈసారి చరిత్ర తిరగరాయబోతున్నాం. ఏమది? పైన జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటాడు, కింద విశ్వాన్న ఎమ్మెల్యేగా ఈసారి ఉంటాడు.
అదేవిధంగా ఎంపీగా శంకర్ నారాయణ అన్న గారు కూడా ఉంటారు అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి రెండు మాటలు ఆఖరిగా చెప్తా. ఇంకొక ఇరవై రోజులు మాత్రమే మనకు టైం ఉంది. ఇరవై రోజులే టైం ఉండేది. ఎక్కడా కూడా తగ్గొద్దండి అని చెప్తున్నా మీ అందరికి కూడా. నేనైతే తగ్గేదే లేదంటున్నా ఈ ఇరవై రోజులు. మీరు కూడా అందరూ తగ్గకూడదని చెప్తున్నా మీ అందరికి కూడా. ఒక్క ఫోన్ ఆలస్యం ప్రణయ్ రెడ్డి అక్కడ ఉంటాడు. ఏదైనా కూడా మీరు గుర్తు పెట్టుకోండి. ఈ ఇరవై రోజులు బాగా పనిచేద్దాం. మళ్ళా నలభై సంవత్సరాలు ఈ ఉరవకొండ నియోజకవర్గంలో మనమే ఉందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈసారి ఎక్కడా కూడా రిగ్గింగ్లు ఉండవు, ఎక్కడా కూడా ఓట్లు గుద్దుకోవడాలు ఉండవు. ఒకవేళ గుద్దాలన్న ఆలోచన ఉంటే ఆ ఆలోచనలోనే మానేసుకోండి అని చెప్పి పయ్యావుల కేశవ్కి, పయ్యావుల శ్రీనాథ్ చెప్తున్నాను నేను ఈరోజు. ఇక్కడ ఎవరు కూడా భయపడే వాళ్ళు లేరు మీకు. ఈసారి ఒక్క అడుగు మీరేస్తే మేము వెయ్యి అడుగులు ముందుకేసేకి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ఈసారి విశ్వేశ్వరరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం ఉరవకొండ నియోజకవర్గ ప్రజలందరూ అని చెప్పి చెప్తూ, మీ అందరికీ ఆఖరిగా ఒక్కసారి నన్ను నా డ్రమ్ములు ఆపండి ఎవరు అన్న. ఈ నామినేషన్ కు వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికి కూడా శిరస్సు వంచి పేరు పేరున వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరినీ కూడా ఒకే ఒక మాట అడుగుతున్నా, ఈ ఒక్కసారి మా నాన్నని ఎమ్మెల్యేగా గెలిపియండి. మీకు ఎప్పుడు అండగా ఉంటాము. వచ్చే ముప్పై సంవత్సరాలు మీకోసం పనిచేస్తాము. మీరందరూ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ఐదేళ్లు మాతో పాటు ఉన్నారు. ఈ ఇరవై రోజులు మనమందరం కూడా ఒక జగన్మోహన్ రెడ్డి లాగా, ఒక విశ్వేశ్వర రెడ్డి లాగా అందరం కూడా కష్టపడదాం. ఈసారి ఈసారి ఎక్కడా కాదు, ఉరవకొండ టౌన్ లో వచ్చే మెజార్టీ చూసే కేశవ్ కౌంటింగ్ హాల్ నుంచి వెళ్ళిపోతాడని చెప్పి చెప్తున్నాను నేను. కరెక్టా? ఒక్క ఉరవకొండ టౌన్ లోనే నాలుగు వేలు మెజార్టీ ఈసారి విశ్వేశ్వరరెడ్డి గారికి వస్తారు. కాబట్టి మనం అందరం కూడా కష్టపడదాం ఈ ఇరవై రోజులు. మళ్ళా చైత్ర యాత్రలో విశ్వాన్న గెలిచిన తర్వాత విశ్వేశ్వరరెడ్డి ఎమ్మెల్యేగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళొకసారి ఉరవకొండలో గద్దరన్నలాగా మనమందరం కూడా ఇంతకు మించిన సభ పెట్టుకుందామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మన గుర్తేది? మన గుర్తు, మన గుర్తు ఫ్యాన్కు ఓటేద్దాం, దుమ్ము దులుపుదామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు.